హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మేము నాటేసినప్పుడు తీసిన వీడియో ఇది. మార్నింగ్ 8కి వెళ్తే ఈవినింగ్ 6 అయ్యేది. అసలు ఇంట్లో పని ఇంకా ఈ పని అయ్యేసరికి అసలు టైమే లేకుండే. ఇంకా అసలే మనం వానాకాలం నుంచి పోతున్నాము. మన కొంచెం వెనకబడ్డామనుకో ఇంకా అసలు గుంపులకు రానియ కూడా రానియరు, అట్లుంటుంది. ఇక మన నాటు వేపియాలి కాబట్టి ఇక పోవాల్సిందే ఇంకా అని చెప్పేసి నాటేయనైతే పోయినాం పాటలు పాడుకుంటా. ఇంకా మస్తు అంటే మస్తు ఎంజాయ్ అనిపించింది. మస్తు అలిష్ట అనిపిస్తుందిలే కానీ ఇంకా అంతమందిలో కాబట్టి కొంచెం మంచిగానే అనిపిస్తుంది. ఇది వచ్చి వేరే వాళ్ళకు నాటేయబోయింది. నారైతే వీకినాం, అంత పని చేసినాము. నాటు కూడా కొంచెం వేసినాము. ఇక్కడ కిందికి కొంచెం ఉండే వేయడానికి అయితే వస్తున్నాము. ఇది వచ్చి నేను నాటు వేస్తానికి అసలు స్టార్టింగ్ మళ్ళీ వెళ్తున్నప్పుడు వీడియో తీసిన, ఇంకా నిలబడి అయితే అస్సలు తీసింది అయితే లేదు. ఇంకా నా వరం నుంచి అయితే నడుచుకుంటా వెళ్ళుకుంటానైతే తీసిన. చూడండి, వదిన అయితే పూలు పెడుతుంది, ఇంకా ఆలస్యం చేస్తున్నారు, తొందర రావట్లేరు అని చెప్పేసి అంటుంది. ఇక మేము కూడా ఫాస్ట్ ఫాస్టే వస్తున్నాము. చూడండి, పొలాలు తొందరగా కంప్లీట్ కావాలని చెప్పేసి ఉంటుంది కదా. నార్లు అనేది అందరు కొంతమంది అసలు ఒకే రోజు అలుకుళ్ళు ఉన్నాయి అట్లా అని చెప్పేసి. ఈ లోపు మేము నాటేసేటానికి ముందుగా ఈ మందు అయితే చల్లుతారు, పిండి బస్తాలు అయితే కలుపుతున్నారు. అందులో గుళికలు ఇంకా మసాలా అయితే అంతా కలుపుతున్నారు. చూడండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నారు. ఈలోపు మేము లంచ్ టైం అయింది, అన్నం తిందామని చెప్పేసి చెట్టు దగ్గరికి వచ్చినాము, అన్నం తినేసినాము. ఇది వచ్చేసి వేరే వాళ్ళ పొలంలో అన్నట్టు, మా 7-8 ఏకర్స్ అన్నట్టు ఒక్క దగ్గరనే. మంది కూడా ఎక్కువ పడతారు కదా, ఆ రోజే దున్నితే మంచిగా జరుగుతుంది అని చెప్పేసి ఆ రోజే దున్నమని చెప్తారు. అందుకని చెప్పేసి ఒక ట్రాక్టర్ దున్నుతుంటే ఇంకో ట్రాక్టర్ అయితే మొత్తం పనిచేస్తుంది నారు. ఇంకా నెక్స్ట్ నలుగురు అయితే మొత్తం దుక్కిపిండి చల్లుతున్నారు. చూడండి, ఒక ముగ్గురు వచ్చి మొత్తం నారు పంచేస్తారు చూసిరా. ఇది ఒక్క పూస నారు కాబట్టి కొంచెం నారు తక్కువనే పడుతుంది, పలసగా ఒక్కొక్కటి వేయాలి కాబట్టి. కానీ మనోళ్ళు అయితే ఎక్కువ ఎక్కువనే వేస్తుర్రు, 3 4 వేసేటోళ్ళు వేసేటోళ్ళు ఒకటొకటి వేస్తుర్రు. ఇట్లా నారు సరిపోదా సరిపోదా అని టెన్షన్ అయితే మస్తు మందికి ఉంటుంది. చూడండి, మందు అయితే చల్లుతున్నారు ఇక్కడ. నేను కూడా ఇప్పుడు నాటుకు కింద మడి ఉంది, ఆ నా మడికి వెళ్ళేటప్పుడు, నాటుకు వెళ్ళేటప్పుడు వీడియో తీసుకుంటా వెళ్తున్నా అన్నట్టు. ఏడ కూడా పని మానేసి అయితే వీడియో తీసుడైతే లేదు. చూడండి, వెళ్ళిపోతున్నాం అందరం. ఇది వచ్చి మా ఆయన కూడా చూడండి నారయ్య వచ్చిండు. మేము చేసేది వ్యవసాయమే అయినా సరే మా ఆయన నా వచ్చేసరికి ఎందుకో చిన్నగా కలతగా అనిపించింది నాకు. చూడండి, వేరే వాళ్ళకైతే వచ్చిండు నారేస్తానికి. అక్కడ చూడండి, ఒక అన్న బావ అయితే నారేస్తున్నారు. మేము నారు పీకుతున్నాము, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాబాయ్ అయితే వరాల చుట్టూ అయితే గడ్డి మందు కొడుతుండు. నిన్న మొన్న కొట్టినట్టుండు. వాళ్ళు కూడా కూలోళ్ళు వచ్చిన టైంకే, నిన్న మొన్న పని ఉన్నట్టుంది, ఇవాళనే కొడుతున్నాడు బాబాయ్. చూడండి, మేము నారు పీకుడు అయితే అయిపోయింది. ఇప్పుడు నాటు పోతాం. ఇది వచ్చేసి వేరే వాళ్ళ పొలంలో అన్నట్టు. అసలు ఫుల్ వీడియో అన్నదే తీయలేదు. వెనుక పడుతున్నా ఏంటి, నిలబడి తీస్తే మళ్ళీ వెనుక పడితేనైతే అసలు ముందుకు రాలేనేమో అని అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే అట్లుంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తారు కదా, దొరికించుకోలేము, అట్లుంటుంది కొత్త కాబట్టి. అందుకని చెప్పేసి వీడియో అస్సలు తీయలేదు. ఇది వచ్చేసి మేము లంచ్ తింటున్నాం అన్నట్టు. లంచ్ తినే టైంలో ఇక్కడ గట్టు మీద కూర్చున్నాం. ఇక్కడ సైడ్ అన్నం తింటుంటే మామయ్య అయితే గొర్రె తోలుతుండు పొలం అయితే. నేను అక్కడ కూర్చొని మరి వీడియో తీస్తూ అన్నం తింటున్నాను అన్నట్టు. అట్లా ఈ మడొక్కటే మొత్తం నారు వంచేయలేదు, మిగతావన్నీ కూడా నారు వంచేసిండు. ఇది గొర్రె అయిపోగానే ఈ మడి కూడా నారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.